Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochanarayana గారు రాసిన కీర్తి కిరీటాలు అనే నవలను మీకు వినిపించబోతున్నానండి. మధ్యాహ్నపు ఎండవేడిని కోల్పోయి చల్లని సాయంత్రంగా మారుతుంది. విజయవాడ ఇరవై ఐదు కిలోమీటర్లు అని చూపిస్తున్న మైలురాయి దగ్గర మెయిన్ రోడ్డును వదిలి ఎడమ వైపుకు పక్కకు తిరిగిన ఖరీదైన కారు వేగం తగ్గించుకొని గతుకుల బాట వెంబడి ప్రయాణిస్తూ వస్తుంది. నాజూకైన తన శరీరం గుంటలు పడ్డ ఆ కంకర రోడ్డుని, వెనకాల పొగలా లేచి వచ్చి మీద పడుతున్న దుమ్ముని భరించలేకపోతున్నట్టుగా అలక వహించి మూలుగుతున్నట్టుగా మధ్య మధ్యలో కిర్రు కిర్రుమని శబ్దం చేస్తూ తన అసమ్మతిని తెలియజేస్తుంది. హైదరాబాద్ నుంచి అంతవరకు విలాసంగా డ్రైవ్ చేస్తూ వచ్చిన డ్రైవర్ కూడా ఇప్పుడు నిటారుగా కూర్చొని రోడ్డు మీద అడుగడుక్కి రాక్షసుల్లా నోరు తెరిచినట్టు కనిపిస్తున్న గుంటల్ని శ్రద్ధగా పరిశీలిస్తూ జాగ్రత్తగా డ్రైవ్ చేస్తున్నాడు. కాకి యూనిఫామ్ ధరించిన అతను నల్లగా ఉన్నాడు. గుబురు మీసాలున్నాయి. అతను ఆరో ప్రాణంగా భావించే ఈ కారు గతుకుల్లో పడి ఎక్కడ దెబ్బతింటుందోనని హడలిపోతున్నాడు. ఒక్క క్షణం తల తిప్పి బయటికి చూస్తే ఎండ ఎంతో అందంగా ఉంది. ఏపుగా పెరిగిన జొన్న చేలు తలలూపుతున్నాయి. రోడ్డు మీద మధ్య మధ్యలో అతనికెదురుగా సీతాకోక చిలకల్లా రంగురంగు చీరలు ధరించి చూడముచ్చటైన వంపులు ప్రదర్శిస్తూ గడ్డి మోపులెత్తుకొని ఇంటికి నడిచి వెళుతున్న ఆడవాళ్లు కనిపిస్తున్నారు. వారిలో కొంతమంది ఈ కొత్త కారు వైపు ఆశ్చర్యంగా, సంభ్రమంగా తిరిగి తిరిగి చూస్తూ వెళుతున్నారు. అతను విలాసంగా డ్రైవ్ చేస్తూ ఆనుకుని కూర్చోటానికి వీలు లేకుండా ఉంది. ఏనాడు కారు మొహం ఎరగని వాళ్ళ స్టీరింగ్ రెండు చేతులతో గట్టిగా పట్టుకొని రోడ్డు మీద గతుకుల్ని చూడటం కోసం ముందుకు వంగి చూడాల్సి వస్తోంది. ఆ విద్యాపురం ఇంకెన్ని మైళ్ళుందిరా దేవుడా! ఈ కారు ఇక్కడెక్కడైనా తిష్ట వేసిందంటే నా పని ఖాళీ. నేను ఈ ఊరొచ్చానని తెలిస్తే ఆ కిషోర్ నా పీక పిసుకుతాడు. మనసులో తిట్టుకుంటున్న అతను కారు ఆపి జేబులో నుంచి పర్సు తీసి అందులో భద్రంగా దాచి ఉంచిన తెల్లని కాగితం తీసి చూశాడు. తను దారి తప్పలేదు, సరిగ్గానే వస్తున్నాడు. అమ్మగారు ప్లాన్ గీసినట్టుగానే దోవ చూపిస్తూ పేర్లు రాశాడు. విరాజీపేట దాటితే గాని విద్యాపురం రాదు.
కాగితం మడిచి జేబులో పెట్టుకున్నాడు. అక్కడే రోడ్డు దిగువన ఉన్న బావి దగ్గర నలుగురు ఆడవాళ్లు గడ్డి మోపులు పక్కన పెట్టి నీళ్లు తోడి కాళ్ళు చేతులు కడుక్కుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇదిగో విద్యాపురం ఇటేనా? కారులో నుంచి తల బయటికి పెట్టి దోవ తెలిసినా కూడా వాళ్ళని కేక పెట్టి అడిగాడు. వాళ్ళంతా తిరిగి చూశారు. ఆ ఇటే, తిన్నగా పో అంది ఒక అమ్మాయి కొంగుతో మోచేతుల వరకు తుడుచుకుంటూ. ఎవరింటికి? ఇంకో అమ్మాయి కుతూహలంగా చూసింది. వెంకటాచలం గారని. ఓ పంతులు గారింటికా, ఇటే అంటూనే అతని చూపులు తన జాకెట్టు మీద నిలవటం చూసి ముఖం చిట్లించింది. కారు గుంటలు పడిన రోడ్డు మీద అటూ ఇటూ ఒరుగుతూ మళ్ళీ సాగిపోయింది. విద్యాపురం దగ్గరకు వస్తున్న కొద్దీ తను బయలుదేరి వస్తుంటే అమ్మగారు చేసిన హెచ్చరికలు అతని చెవుల్లో మళ్ళీ ప్రతిధ్వనించసాగాయి. దాసు, నువ్వెళ్ళి వాళ్ళని కలుసుకొని ఈ ఉత్తరం ఇచ్చిన వెంటనే అక్కడ ఉన్న ఎవరెవరు ఎలా ప్రవర్తించింది, ఏమన్నది నేను కళ్ళారా స్వయంగా చూసినంత చక్కగా నువ్వు నాకు వర్ణించి చెప్పాలి. ఆ ఇంట్లో ఆడవాళ్ళు, పిల్లలు ఎవరైనా ఉన్నది కూడా వీలైతే గమనించి చూడు. ఇది నా సొంత పని. నువ్వు ఈ ఊరు వెళ్ళొచ్చినట్టు కిషోర్కి తెలియాల్సిన అవసరం లేదు. ఇందులో అతని ప్రసక్తి ఏమీ లేదు. ఈ పని జరిగినట్టు నీకు నాకు తప్ప ఇంకెవ్వరికీ తెలియకూడదు. ఈ రహస్యం నువ్వు దాచగలను అంటే నీకు రెండు నెలల జీతం బోనస్గా దక్కుతుంది. దాసు ఆమె వైపు సూటిగా చూడకపోయినా ఆ మాటల వెనుక చూపెడుతున్న ఆశని, ఆ ముఖంలో గూడు కట్టుకున్న ఆవేదనని, ఆ గొంతులో ప్రతిధ్వనిస్తున్న దుఃఖాన్ని బాగానే గ్రహించగలడు. అమ్మగారు, మీరింతగా నాకు చెప్పనవసరం లేదు. మీ ఉప్పు తిని బతుకుతున్న వాడిని. మీరు చెప్పిన పని చేయటం నా ప్రాణధర్మంగా భావిస్తాను. బోనస్ మాడంటారా? మీ దయ, మీరు సంతోషంగా ఏదిస్తే అదే మా భాగ్యమని భావిస్తాను. అటువైపు ఊళ్ళు నాకంతగా పరిచయం లేవు. మీరు ఆ దోవ, ఆ ఊరి పేరు, వారి పేరు వివరంగా రాసివ్వండి. నా పని సులభం అవుతుంది అన్నాడు. పన్నెండేళ్ల వయసులో నిజామాబాదులో ఒక కుగ్రామంలో ఉన్న ఇంటి నుంచి పారిపోయి అక్కడక్కడా పనిచేసుకుంటూ బ్రతికి పెరిగిన రామదాస్కి కలవారి వాళ్ళ ఇళ్లల్లో ఒకళ్ళకి తెలియకుండా ఒకరికి ఇలాంటి చాటుమాటు పనులు చేసి పెట్టి చేయి తడి చేసుకోవటం బాగా అలవాటే.
కానీ చాతుర్యం, లోకజ్ఞానం పుష్కలంగా కల రామదాస్కి ఇలాంటి విషయాల్లో తమ డబ్బుకి కక్కుర్తి పడుతున్నట్టుగా కాకుండా వారికి ఎదుట సహాయపడుతున్నట్టుగా తిప్పి చూపించే నేర్పు చాలా ఉంది. నిజం చెప్పాలంటే కిషోర్ అంటే అతనికి హడలే. అలాంటి కోపిష్టి మనుషులతో అతను తగాదా పెట్టుకోడు. ఇన్ని సంవత్సరాల ఇంత సర్వీసులో ఇన్ని చోట్ల పనిచేసినప్పటికీ కూడా ఎక్కడికక్కడే తనే తొలగిపోవటం తప్ప ఉద్యోగంలో నుంచి వాళ్ళు తీసేసే అవకాశం ఎప్పుడూ రానివ్వలేదు. అందుకే ఇప్పటికీ కూడా పాత యజమాని దగ్గరికి అప్పుడప్పుడు వెళ్ళి నమస్కారం పెట్టి రూపాయి అర్ధ కాఫీ డబ్బులు తెచ్చుకుంటూ ఉంటాడు. స్వతహాగా అతనికి కిషోర్ని మోసం చేయటం ఇష్టం లేదు. కానీ అమ్మగారు ఆశ చూపించిన రెండు నెలల జీతం అతని సంకోచం లేకుండా ఈ పనికి ఒప్పుకునేలా చేసింది. డబ్బు తర్వాతనే కదా కృతజ్ఞత, న్యాయం, ధర్మం అన్నారు. నిన్న మొన్నటి దాకా తెగిన గాలిపటంలా తిరిగిన రామదాస్కి అమ్మగారి దగ్గర ఉద్యోగం, జీవితానికి లంగరు దొరికినట్లుగా ఉంది. ఆవిడ చాలా ధర్మాత్మురాలు. నౌకర్లని పిల్లల్లా అభిమానించి వాళ్ళ మంచి చెడ్డలు తనవిగా భావించే ఉత్తమురాలు. తన తెలివితేటలతో అటు కిషోర్ దగ్గర ఇటు అమ్మగారి దగ్గర నమ్మకం సంపాదించుకుంటూ వస్తున్నాడు. మెయిన్ రోడ్ దగ్గర నుంచి పట్టుమని పదిహేను మైళ్ళ కంటే ఎక్కువ దూరం లేకపోయినా గతుకుల రోడ్డు మీద ప్రయాణం అవ్వటం వల్ల అతలాకుతలంగా మారి ఎంతో దూరం వచ్చినట్టుగా అనిపించసాగింది. విరాజీపేట దాటినప్పటి నుంచి రోడ్డు కాస్త సాఫీగా బాగానే ఉంది. విద్యాపురం ఊరు మొదట్లోనే హై స్కూల్ ఉంది. జనాభా ఎక్కువే ఉన్నట్టుంది. వీధుల్లో జనం బాగానే ఉన్నారు. పంతులు గారి ఇల్లెక్కడా అని అడిగితే ఎక్కడికక్కడ చేయి చాచి చూపిస్తూ అదిగో ఆ ముందే అన్నారు. కారు దాదాపు ఊరు చివరికి వచ్చేసింది. ఎదురుగా పెద్ద దేవాలయం కనిపించింది. రోడ్డు అక్కడితో అంతమైపోతుంది. రామదాస్కి తన తిరుగు ప్రయాణానికి చీకటి పడుతుందేమోనని భయం వేయసాగింది. దేవాలయానికి ఎడమవైపుకు వెళితే అక్కడ సందులో ఉంది ఇల్లు. లోపలున్నది పెద్ద ఇల్లేనని సూచిస్తున్నట్టుగా ప్రహరీ గోడల కైవారం చాలా ఉంది. ఇంటికి ఈ మధ్యనే సున్నం వేసినట్లున్నారు. ఆ వీధిలో వెలవెలాపోతున్న మిగతా ఇళ్ల మధ్య ధగధగలాడుతూ ప్రత్యేకంగా కనిపిస్తుంది. దాసు ఆ ఇంటి ముందు కారాపాడు. అప్పటికే ఆ వీధిలో ఉన్న పిల్లలంతా పరిగెత్తుకుంటూ వచ్చి కార్ని చుట్టుముట్టారు. దాసు కార్ లాక్ చేసి వీధి గుమ్మం దాటి లోపల ఆవరణంలోకి అడుగు పెట్టగానే ఎదురుగా పెద్ద వరండా కనిపించింది. లోపల నుండి పన్నెండేళ్ల కుర్రాడు బయటికొచ్చాడు.
ఎవరు కావాలి? పని మీద పక్కనే ఉన్న పాకవైపు పరిగెత్తబోతున్న వాడల్లా ఆగి ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. దాసు చెప్పాడు. తాతగారా? ఉండు. అతని రివ్వున మళ్ళీ వరండాలోకొచ్చి ఆ వరండాలోనే కుడిపక్కగా ఉన్న నల్లటి చెక్క మెట్లెక్కి పైకి పరిగెత్తాడు. దాసుకి అమ్మగారి మాటలు గుర్తుకు రావటంతో ఇల్లు పరిశీలించసాగాడు. పెద్ద డాబా ఇల్లే. పాడి పంట బాగానే ఉన్నట్టుంది. లోపల నుంచి చెరుగుతున్న ధ్వని వినిపిస్తుంది. లోపల ఇంకెవరున్నారో తొంగి చూస్తే బావుంటుందా? అలా తను అనుకుంటుండగానే లోపల బియ్యం చెరుగుతున్న ధ్వని ఆగింది. పళ్ళు పెదవి మీదకి ఉన్న నడి వయసు దాటిన ఒక ఆవిడ చేతుల్లో చేటతో బయటికి తొంగి చూసి మళ్ళీ లోపలికెళ్ళి బియ్యం చెరగసాగింది. ఆవిడను చూడగానే కుతూహలంగా లోపలికి చూడబోయిన దాసు చప్పున ముఖం తిప్పుకొని బయట ఆవరణంలోకి చూడసాగాడు. అక్కడ పాకలో రెండావులు ఒక గేదె కట్టేసున్నాయి. కర్రమెట్లు కిర్రు కిర్రుమని చప్పుడైనాయి. దాసు తిరిగి చూశాడు. గబగబా దిగొచ్చిన కుర్రాడు పైకి రమ్మంటున్నారు అన్నాడు. దాసు మెట్ల దగ్గర చెప్పులొదిలి పైకెళ్ళాడు. కుర్రాడు అతనికి దోవ చూపిస్తున్నట్టుగా మళ్ళీ పైకి పరిగెత్తాడు. పైన కూడా పెద్ద వరండా ఉంది. ఆ వరండాకి మధ్యగా ఇనుప గొలుసులతో ఉయ్యాల బల్లుంది. దాని మీద ఉన్న దిండుకి మోచేతి మీద చేరగిలపడి దబ్బపండులాంటి ముసలాయన కూర్చొనున్నాడు. ఆయన గోరంచు పంచ కట్టుకున్నాడు. భుజాల చుట్టూ చాలీ చాలని ఉత్తరీయం ఉంది, కానీ చొక్కా లేదు. మెడలో పచ్చటి ఛాతి మీద రెల్లు పువ్వుల్లా నెరిసి ఉన్న ఎంట్రుకల మధ్య నుంచి రుద్రాక్ష తావళం వేలాడుతుంది. కళ్ళజోడు పెట్టుకొని చేతిలో ఉన్న పంచాంగంలోకి చూస్తున్నాడు. ఆయనకెదురుగా నేల మీద కాస్త దూరంలో అక్కడున్న స్తంభాన్ని ఆనుకొని పక్కన కర్ర పెట్టుకొని తలకి తువ్వాలు చుట్టుకొని కూర్చొని ఉన్న ఒకతను ఆయన చెప్పబోయే విషయం కోసం శ్రద్ధగా వింటానికి అన్నట్టుగా ఆయన ముఖం వైపే చూస్తున్నాడు. దాసు ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఉన్న ఆయన్ని చూడగానే నమస్కరించాడు. ఆయన ప్రశ్నార్థకంగా అతని వైపు చూస్తున్నాడు. నన్ను రామదాసు అంటారు. హైదరాబాద్ నుంచి మీకు ఉత్తరం తెచ్చాను అంటూ జేబులో నుంచి రుమాలు తీసి జాగ్రత్తగా దాని మడతలు విప్పి అందులో నుంచి ఒక కవర్ తీసి ఆయనకు అందించాడు. ఆయన ఆ ఉత్తరం వైపు, దాన్ని అందిస్తున్న ఆ అపరిచిత వ్యక్తి వైపు క్షణకాలం మార్చి మార్చి చూశారు.
తర్వాత చేతిలోని పంచాంగం పక్కన పెట్టి కవర్ అందుకొని చించి ఉత్తరం చదవసాగారు. ఉత్తరం చదవటం ప్రారంభించేసరికి ఆయన ముఖం వెలవెలా పోయింది. అందులో ఏముందో గాని అది చదవటం పూర్తి చేసేసరికి ఆయన మనసులో రకరకాల భావాలు ముప్పిరిగొంటున్నాయని తెలుస్తూనే ఉంది. వాటిని బయటపడనీయకుండా కళ్ళెం వేసి బిగించటానికి ఆయన ప్రయత్నిస్తున్నట్టుగా ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగం కావటంతో అంతవరకు పొట్ట మీద నిశ్చలంగా ఉన్న రుద్రాక్ష తావళం కిందికి మీదికి కదలసాగింది. క్రింద కూర్చొని ఉన్న అతను ఉత్తరం చదువుతున్న ఆయన వైపు, అది అందించి నిలబడిన రామదాసు వైపు ఆసక్తిగా చూస్తున్నాడు. చేతిలో కాగితం చదవటం పూర్తికాగానే ఆయన క్షణకాలం కళ్ళు మూసుకున్నారు. ఆయన చేతివేళ్లు మెడలోని రుద్రాక్షమాలని స్పృశించినాయి. పెదవులు అస్పష్టంగా వినిపించి వినిపించనట్టుగా రామా రామా పాహిమాం అని గొణుక్కున్నారు. ఆయన కళ్ళు తెరవగానే ఎదురుగా రామదాసు జవాబు కోసం అన్నట్టుగా నిలబడి చూస్తూ కనిపించాడు. ఆయన దిండు మీదకి మోచేత్తో ఆనుకొని కూర్చున్నవాడల్లా లేచి సరిగా కూర్చోవటంలో తనని తాను సంభాళించుకుంటున్నాడు. చాలా దూరం నుంచి వచ్చినట్టున్నావు, దాహం తీర్చుకొని విశ్రాంతి తీసుకో. ఒరే ఏసోబు, ఇతన్ని కిందకి తీసుకెళ్ళి మజ్జిగ తాగుతానంటే రత్తమ్మని అడిగివ్వు, కాఫీ తాగుతానంటే బజార్లో రహీం హోటల్కి తీసుకెళ్ళు అని పురమాయించాడు. చిత్తం, క్షమించాలి, నేను మళ్ళీ వెంటనే బయలుదేరి వెళ్ళిపోవాలి. రోడ్డు బొత్తిగా బాగుండకపోవటంతో అనుకున్న దానికంటే ఆలస్యమైంది. అమ్మగారు ఉత్తరానికి సమాధానం తెమ్మన్నారు. మీరు త్వరగా ఇస్తే. సమాధానం ఇవ్వాల్సిన వ్యక్తి ఇక్కడ లేడు. ఒక్క నిమిషం నిలబడు, ఇప్పుడే పిలుస్తాను. ఇదిగో ఏసోబు, వెళ్ళి అబ్బాయి గారిని పిలుచుకురా, నేను రమ్మంటున్నానని చెప్పి త్వరగా తీసుకురా అన్నారు. అంతవరకు ఆయన పక్కనే ఉయ్యాల బల్ల గొలుసు పట్టుకొని నిలబడిన ఏసోబు వెంటనే తలూపి తూనీనుగలా పరిగెత్తాడు. ఆయన ఉత్తరం పక్కన పెట్టి పంచాంగం మళ్ళీ చేతిలోకి తీసుకున్నారు. రామదాసు అక్కడి నుంచి కదిలి నాలుగడుగులు పక్కకు వేసి పిట్టగోడని ఆనుకొని నిలబడ్డాడు. పైన డాబా మీద ఇల్లు కొంతవరకే ఉంది. మిగతా జాగా అంతా చాలా వరకు ఖాళీగా వదిలేశారు. కింద నుంచి ఎదిగిన కొబ్బరి చెట్టు ఒకటి డాబా మీదకు వంగి ఉంది.
ఇక్కడ ఈ ఊరు, ఈ మనుష్యులు, ఈ ఇళ్ళు చాలా వెనకబడినట్టు ఉన్నా చుట్టుపక్కల పరిసరాలు మాత్రం కంటికి ఇంపుగా చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి చూస్తే దేవాలయం లోపల ప్రదక్షిణాలు చేస్తున్న ఆడవాళ్ళు, పిల్లలు కనిపిస్తున్నారు. ఏసోబు దేవాలయం ప్రహరీ గోడ పక్క నుంచి పరిగెత్తుతున్నాడు. దేవాలయం ముఖద్వారానికి ఎదురుగా దూరంగా పెద్ద కాలువ ఉంది. కాలువ నిండా నీళ్లున్నాయి. కాలువ అవతలి ఒడ్డున చిట్టడవిలా చెట్లు ముసురుకొనున్నాయి. దాన్ని ఆనుకొని ఎత్తైన కొండలు కనిపిస్తున్నాయి. కాలవ దాటి అవతలి ఒడ్డుకు చేరటానికి ఊరి వాళ్ళు చేసుకున్న సదుపాయంలా వెదురు వంతెన ఉంది. ఏసోబు ఆ వంతెన మీద నుంచి తూనీగలా పరిగెత్తుతూ అవతల ఒడ్డు చేరుకొని చెట్ల మధ్య మాయమైనాడు. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాల నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.